వదిలేమ్మా, వదిలేండి, వదిలే. మరి అరే మా ఉండయా ఉండయా, ఉండు ఉండ ఉండ, ఎందుకు మాట్లాడతా? ఏంది మాట్లాడేది నువ్వు? ఏంది మాట్లాడేది? ఉండా ఉండా, ఊరికే మాట్లాడదు.
Guntur జిల్లా తురకపాలెంలో కూటమి నేతలకు నిరసన సెగ తగిలింది. అంతుచిక్కని మరణాలతో అల్లాడుతున్న తురకపాలెంలో గత 8 నెలల వ్యవధిలో
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
28 మంది గ్రామస్తులు అనుమానాస్పద రీతిలో మరణించడంతో స్థానికులు భయంతో వణికిపోతున్న విషయం తెలిసిందే. వరుస మరణాలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతున్న సమయంలో మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల చొప్పున పరిహారం ప్రకటించింది. మొత్తం 28 మందికి 1,40,00,000 పరిహారం అందించనున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఈ పరిహారాన్ని బాధిత కుటుంబాలకు అందించేందుకు గాను కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar, MLA Ramanjaneyulu ఆదివారం నాడు తురకపాలెం చేరుకున్నారు. ఈ క్రమంలోనే ఆ ప్రాంత వాసులతో సమీక్ష నిర్వహించి మీడియాతో మాట్లాడుతుండగా కొంతమంది స్థానికులు వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నెలల తరబడి సమస్య కొనసాగుతున్నా, పదుల సంఖ్యలో మరణాలు సంభవిస్తున్నా పట్టించుకోకుండా ఇప్పుడు కంటి తుడుపు చర్యగా పర్యవేక్షించడానికి వచ్చారా అంటూ కూటమి నేతలని నిలదీశారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
దీంతో కొద్దిసేపు పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అయితే పోలీసులు పరిస్థితిని చక్కదిద్ది నేతలను అక్కడి నుంచి పంపించేశారు.
ఇక్కడ తిరగా ఆల్రెడీ పడినాయి కూడా. మీరు దీంట్లో ఎవరైనా వచ్చి మేము అది చేసాం ఇది చేసామని పైసలు వసూలు చేస్తే మాత్రం ఎవరికి ఒక్క నయా పైసా ఇవ్వద్దండి. ఇది నేరుగా చంద్రబాబు నాయుడు గారు చేసిన సహాయంగా గుర్తించండి. వదిలేమ్మా, వదిలేండి, వదిలే. మరి అరే మా ఉండయా ఉండయా, ఉండు ఉండ ఉండ, ఎందుకు మాట్లాడతా? ఏంది మాట్లాడేది నువ్వు? ఏంది మాట్లాడేది? ఉండా ఉండా, ఊరికే మాట్లాడదు. డబ్బు లేదంట. ఏం మాట్లాడతా? నీకేం తెలుస్తుంది? ఏం చేస్తున్నావు నువ్వు?